చందుర్తి మండల వ్యాప్తంగా యాసంగి వరి నాట్లు పూర్తి కావస్తున్న తరుణంలో ప్రధాన రిజర్వేర్లలో నీళ్లు గణనీయంగా తగ్గడంతో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని, సకాలంలో గోదావరి జలాలను విడుదల చేసి మండల రైతాంగాన్ని ఆదుకోవాలని చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మేకల ఎల్లయ్య ప్రభుత్వాన్ని కోరారు. ఆదివారం చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎల్లయ్య మాట్లాడుతూ మండలంలోని నర్సింగపూర్, జోగాపూర్, బండపల్లి, చందుర్తి రిజర్వేర్లను ఎప్పటికప్పుడు గోదావరి జలాలతో నింపి మండల రైతులను ఆదుకోవాలని అన్నారు. ఈ ఏడు తగినన్ని వర్షాలు కురవకపోవడంతో భూగర్భ జలాలు వచ్చే వేసవిలో అడుగంటి ప్రమాదం ఉందని అధికారులు ముందస్తుగా స్పందించి గోదావరి జలాలను విడుదల చేసి రైతులను ఆదుకోవాలని విన్నవించారు. అలాగే తక్షణమే రైతు భరోసా విడుదల చేసి చిన్న సన్నకారు రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. రైతు సమస్యల పట్ల బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా పోరాడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు కొమ్మనపల్లి రాజశేఖర్, బండి శ్రవణ్ కుమార్, మరాఠీ భూపతి, బండి దేవరాజు, దుబ్బల ప్రవీణ్, పెద్దిగారి మహేష్, దుబ్బల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
రైతుల పక్షాన ప్రభుత్వానికి, ఈ మండల అధికారులకు విన్నవించేది ఏంటంటే, ఏసంగి ఏ వరి నాట్లు వేసి నెలన్నర రోజులు అయిపోయింది. నెలన్నర రోజులు దాటడంతోనే ఇప్పుడు మా ప్రాంత రైతులకు నీటి ఎద్దడి ఏర్పడింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులు రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దానికి దానికోసం మా ప్రాంతంలో ఉన్న నర్సింగాపూర్ రిజర్వాయర్ను గోదావరి జలాలతో నింపి మా రైతులను ఆదుకొని ఆ పంటను పంటలను కాపాడే విధంగా ప్రభుత్వం మరియు అధికారులు చర్యలు తీసుకోవాలని మేము మా నర్సింగాపూర్ గ్రామ ప్రజల పక్షాన ప్రభుత్వానికి విన్నపం తెలియజేసుకుంటున్నాం.
నర్సింగాపూర్ గ్రామ రైతుల పక్షాన ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎందుకంటే జనవరి నెలలోనే యాసంగి పంటలకు నీరు అందడం లేదు. ముందస్తుగా ప్రభుత్వం మరియు ప్రభుత్వాధికారులు చర్యలు తీసుకొని నర్సింగాపూర్ గ్రామ ప్రజలైన రైతుల తరపున విన్నవించుకోవడం ఏంటంటే, నర్సింగాపూర్ రిజర్వాయర్ చెరువును మరియు కాలువ పొంటి ఉన్న పొలాలను అడుగంటుతున్నాయి, పంటలన్నీ ఎండిపోతున్నాయి. అందువలన తక్షణమే ముందస్తుగా రిజర్వాయర్లను నింపి నర్సింగాపూర్ రైతులను ఆదుకోవాలని అధికారులను మా నర్సింగాపూర్ రైతుల పక్షాన విన్నవించుకోవడం జరుగుతుంది.
ఈ ఏడు యాసంగి పంటలు వేసి నెలన్నర రోజులు గడుస్తున్నప్పటికీ మండలంలోని ప్రధానంగా ఉన్నటువంటి నాలుగు రిజర్వాయర్లు నీరు అడగంటిపోతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వం మరియు అధికారిక యంత్రాంగం ముందస్తుగా స్పందించి మండల వ్యాప్తంగా ఉన్నటువంటి నర్సింగాపూర్, చందుర్తి, జోగాపూర్, బండపల్లి రిజర్వాయర్లను నింపి మండల రైతాంగాన్ని ఏసంగి పంటలో రాబోయే నీటి ఎద్దడి నుండి కాపాడాలని రైతుల మండల రైతుల పక్షాన ప్రభుత్వ అధికారులను కోరడం జరిగింది. అలాగే వెంటనే ఏసంగి ప్రారంభంలోనే గత ప్రభుత్వంలో రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి రైతు బంధు పథకాన్ని తక్షణమే జనవరి నెలలోనే రైతు భరోసా కింద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని కోరుతూ, ముఖ్యంగా గత నెలన్నర రోజులుగా వరి నాట్లు కొనసాగుతున్న క్రమంలో చెరువులు నీళ్లు లేక అడుగంటిపోతున్నటువంటి తరుణంలో రైతుల్లో వివిధ గ్రామాల్లో ఇప్పటికే పంటలకు నీటి ఎద్దడి ప్రారంభం అవుతుంది. ఈ పరిస్థితుల నుండి గట్టెక్కేందుకు తక్షణమే గోదావరి జలాలతో ఈ మండలంలోని రిజర్వాయర్లను అలాగే కాలువలను సంపూర్ణంగా నింపి ఈ మండల రైతులను ఆదుకోవాలని ఇటు అధికారులను అటు ప్రభుత్వాన్ని చందుర్తి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరడం జరిగింది.